మహాభారతం 4వ అధ్యాయం. దేవయాని కచుడు. పూర్వం ముల్లోకాలపై ఆధిపత్యం కోసం దేవతలకు రాక్షసులకు గొప్ప యుద్ధం జరిగింది. దేవతలలో వేద వేదాంగాలు చదివిన మహాబుద్ధి కలిగిన బృహస్పతి గురువు. ఒక విధంగా చెప్పాలంటే దేవతలను తన ఆలోచనలకు అనుగుణంగా నడుపుతున్నాడు. అలాగే రాక్షసులు శుక్రాచార్యుడి బుద్ధి కుశలతపైన ఆధారపడేవారు. శుక్రాచార్యుడు చనిపోయిన వారిని బతికించగల విద్య సంజీవని ఉంది. అందువల్ల దేవతలకు రాక్షసులకు మధ్య జరుగుతున్న యుద్ధంలో చనిపోయిన రాక్షసులను తిరిగి బ్రతికించడం, మళ్ళీ యుద్ధంలో పాల్గొనడం జరిగేది. ఇలా జరగడం వల్ల ఆ యుద్ధం ఎంతకు ముగిసేది కాదు, నిరవధికంగా జరుగుతూ ఉండేది. దేవతలకు ఇలాంటి సంజీవని లేనందువల్ల శత్రువులైన రాక్షసులతో ఎడతెరగని యుద్ధం చేయాల్సి వస్తుంది. ఈ యుద్ధంలో చాలామంది దేవతలు నష్టపోయారు కూడా. దేవతలు బృహస్పతి కుమారుడైన కచుడి వద్దకు వెళ్ళి అతడు సహాయం కోరారు. ఎలాగైనా సరే రాక్షస గురువైన శుక్రాచార్యుని ఆశ్రయించి అతడి దయకు పాత్రుడై ఆయనకు శిష్యుడు అవ్వాలని కచుడిని వేడుకున్నారు. శుక్రాచార్యుడి వద్ద నమ్మకం కలిగిన శిష్యుడిలా వ్యవహరించి సంజీవని రహస్యం తెలుసుకుని దేవతలకు మహోపకారం చేయాలని రాక్షసులు కచుడిని కోరారు. కచుడు దీనికి అంగీకరించాడు. రాక్షస రాజైన శుక్రాచార్యుని దర్శించుకోవడానికి అతడి పట్టణానికి వెళ్ళాడు. శుక్రాచార్యుడి ఇంటికి వెళ్ళిన కచుడు ఆయనకు నమస్కరించి, అయ్యా, నా పేరు కచుడు, అంగీరస ఋషి మానవుణ్ణి, బృహస్పతి కుమారుణ్ణి, మీ వద్ద విద్యను అభ్యసించడం కోసం వచ్చిన బ్రహ్మచారిని. అప్పటి కాలంలో తగిన శిష్యుడు కోరినప్పుడు బుద్ధిమంతుడైన గురువు ఆ శిష్యుడికి విద్య చెప్పాలనే న్యాయశాస్త్రం ఉండేది. శుక్రాచార్యుడు అందుకు అంగీకరించి కచుడితో, నీవు మంచి కుటుంబానికి చెందినవాడివే, నిన్ను నా శిష్యుడిగా స్వీకరించాను. బృహస్పతి వారి పట్ల నాకున్న గౌరవభావాన్ని కూడా ఈ విధంగా చూపుతున్నాను అన్నాడు శుక్రాచార్యులు. కచుడు శుక్రాచార్యుడికి శాస్త్రోక్తంగా శుశ్రూష చేస్తూ ఎన్నో ఏళ్లుగా విద్యాభ్యాసం అభ్యసిస్తున్నారు. గురువుగారు గృహ సమ్మత కార్యాలు కూడా ఉచితంగా నిర్వహిస్తున్నాడు. శుక్రాచార్యుడికి దేవయాని అనే కుమార్తె ఉంది. ఆమెపై తండ్రికి ఎనలేని ప్రేమ ఉంది. కచుడు తనకు వీలున్నప్పుడు దేవయాని ఆటపాటలతో సంభాషణతో సంతోషపరుస్తూ ఆమె ప్రేమకు పాత్రుడయ్యాడు. అయితే కచుడు తన బ్రహ్మచర్య నియమాన్ని మీరలేదు. కచుడు శుక్రుడికి ప్రియశిష్యుడిమే కావడమే కాక దేవయాని అభిమానాన్ని కూడా సంపాదించాడు. ఈ విషయం తెలుసుకున్న రాక్షసులు అప్రమత్తమయ్యారు.
వీడెలాగైనా శుక్రాచార్యుడి వద్ద ఉన్న సంజీవని విద్యను సంపాదిస్తాడేమోని అనుమానించి అలాంటిది జరగకుండా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉన్నారు. ఒకనాడు కచుడు తన గురువుగారి పశువులను మేపుతుండగా రాక్షసులు అతన్ని ముక్క ముక్కలుగా నరికి వాటిని కుక్కలకు ఆహారంగా వేశారు. సాయంత్రం కేవలం పశువులే ఇంటికి తిరిగి వచ్చాయి. కచుడు రాకపోయిన విషయాన్ని గమనించిన దేవయాని ఆందోళన చెంది తండ్రి వద్దకు వెళ్ళింది. సూర్యాస్తం అయ్యింది. రాత్రి వేల్చవలసిన తమ అగ్నిహోత్రాలు పేలాయి. ఇంకా కచుడు ఇంటికి చేరలేదు. పశువులు మాత్రమే వచ్చాయి. కచుడికి ఏదైనా అపాయం సంభవించి ఉండొచ్చు. అతడు లేకుంటే నేను జీవించలేనని ఏడ్చింది. చనిపోయిన మాంసం ముద్దలుగా మారి కుక్కలకు ఆహారమైన కచుణ్ణి శుక్రాచార్యుడు సంజీవని విద్యతో తిరిగి బ్రతికించాడు. కచుడు నవ్వుతూ గురువుగారికి నమస్కరించాడు. ఇంటికి రావడం ఎందుకు ఆలస్యమైందని దేవయాని అడిగింది. తాను పశువులను మేపుతున్నాడు, రాక్షసులు వచ్చి నన్ను చంపేశారు, మళ్ళీ ఎలా బతికేనో తెలియదని చెప్పాడు. మరొకనాడు కచుడు దేవయాని కోసం పువ్వులు కోస్తుండగా రాక్షసులు అతడిపై చాడి చంపేశారు. ఆ శరీరాన్ని ముద్దగా నూరి సముద్రంలో కలిపేశారు. ఎంతకాలమైనా కచుడు ఇంటికి రాకపోవడంతో దేవయాని ఆందోళన చెంది మళ్ళీ తండ్రి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంది. శుక్రాచార్యుడు తిరిగి సంజీవని విద్యతో కచుడిని సజీవన చేశాడు. అతని నుంచి జరిగిన విషయాలన్నీ తెలుసుకున్నాడు. మూడోసారి కూడా కచుడిని రాక్షసులు చంపేశారు. ఈసారి అతడి శరీరాన్ని దహనం చేసి ఆ బూడిదను సారాలో కలిపేసి తాగడానికి శుక్రాచార్యుడికి ఇచ్చారు. రాక్షసుల ఆచారం ప్రకారం సారాను గురువుగారికి ఎలాంటి అనుమానం రాకుండా అందజేసి తాగించారు. తాము ఎంతో తెలివిగా ప్రవర్తించామని రాక్షసులు సంతోషించారు. పశువులు యథాప్రకారం కచుడు లేకుండానే ఇంటికి వచ్చాయి. మళ్ళీ దేవయాని తండ్రి వద్దకు వెళ్ళి కచుడు రాని విషయం చెప్పి ఆందోళన చెందింది. శుక్రుడు కుమారుని ఓదార్చాడు. చనిపోయిన కచుడిని నేను అనేకసార్లు బ్రతికించాను. రాక్షసులు ఎలాగైనా కచుడిని చంపి తీరాలని నిశ్చయించినట్లు కనిపిస్తుంది. మరణం అనేది ప్రతి జీవికి సహజంగానే సంభవించేదే. ఈ విషయంలో నీ వంటి బుద్ధిమంతురాలు చింతించడం తగదు. నీకు అందం, యవ్వనం ఉన్నాయి. నువ్వు ప్రజల పట్ల అనురాగం కలిగి నీ జీవితమంతా ఆనందంతో గడుపు, అంతేగాని విచారించొద్దు అన్నారు శుక్రాచార్యుడు. దేవయాని కచుని గాఢంగా ప్రేమించింది. తండ్రి చెప్పిన ధర్మపన్నాల ఆమె ప్రియ వియోగ బాధను తొలగించలేకపోయాయి. కచుడు గుణవంతుడు. మనకు సేవలందించేందుకు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేవాడు. నేను అతన్ని గాఢంగా ప్రేమించాను. అతన్ని చంపినందుకు నాకు ఈ జీవితం భరింపలేనిగా ఉన్నది. కాబట్టి నేను కూడా అతన్ని అనుసరిస్తానని తండ్రితో చెప్పి నిరసన వ్రతం చేపట్టింది.
శుక్రాచార్యుడు తన కుమార్తె హృదయ విచారకర స్థితి చూసి రాక్షసుల వ్యవహారమై తీవ్ర ఆగ్రహం చెందాడు. ఇలాంటి బ్రహ్మహత్య చేసిన రాక్షసుల జీవితం చెడిపోతుందని భావించాడు. సంజీవని విద్యను ఉపయోగించి కచుడిని అహోయమయం చేశాడు. అయితే కచుడి శరీర బూడిద తారాతో కలపబడి శుక్రాచార్యుడి ఉదరంలో ఉండడంతో దానిలో నుంచి బయటకు వచ్చేందుకు వీలు లేకపోయింది. ఈ విషయమే కచుడి ఉదరం నుంచి ధ్వని ద్వారా గురువుగారు తెలిపాడు. శుక్రుడిలో తీవ్ర ఆగ్రహం పెళ్ళిబిక్కింది. ఓయి కచుడా, నాలోకి నీవెలా వచ్చావు? ఈ పని కూడా రాక్షసులే చేశారా? ఈ వ్యవహారాలు చాలా చెడుగా ఉన్నాయి. జరిగిన విషయం అంతా చెప్పు అని అడిగాడు. జరిగిన విషయం అంతా పోసుకొచ్చినట్లు చెప్పాడు కచుడు. గురువుగారి ఉదరం నుంచి మహానుభావుడు తపస్వి జ్ఞాని అయిన శుక్రాచార్యుడు కోపోద్రిక్తుడయ్యాడు. రాక్షసులే మధ్యలో కచుడు మృత శరీర బూడిదని కలిపి తన పొట్టలోకి చేర్చడమా అని అయోమయం వ్యక్తం చేశాడు. కుమార్తె వైపు తిరిగి, ప్రియకుమారి, ఇప్పుడు క్లిష్ట పరిస్థితి ఎదురైంది. కచుడు జీవించాలంటే నా పొట్ట చీల్చుకుని బయటికి రావాలి, అంటే నా మృతి తప్పదు అన్నాడు. దేవయాని ఏడుస్తూ, అయ్యో, ఏ మార్గం చూపినా నా మరణమే సంశయిస్తున్నది. మీ ఇద్దరిలో ఎవరు మరణించినా నేను జీవించనంది. శుక్రాచార్యుడు ఈ చిక్కు నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచింపసాగాడు. ఈ పరిస్థితికి అర్థం స్ఫురించింది. ఇదొక నాటకమని అతడికి అర్థమైంది. ఓ బృహస్పతి కుమారుడా, నీవు నా వద్దకు ఏ ఉద్దేశంతో వచ్చావో ఇప్పుడు నాకు తెలిసింది. నిశ్చయంగా నీ కోరిక నెరవేరినట్లే. దేవయాని కోసం నిన్ను బతికించాలి. కావున ఇప్పుడు నాకు కనిపించే మార్గం ఏమంటే, నీవు నా పొట్టను చీల్చుకుని వచ్చినప్పుడు నేను చనిపోతాను. ఆ తర్వాత నన్ను బ్రతికించడానికి నీవు సంజీవని విద్యను ఉపదేశిస్తాను. తర్వాత నన్ను సజీవుని చెయ్యి. అప్పుడు దేవయాని మన ఇద్దరి విషయమే ఎలాంటి విచారము చెందవలసిన అవసరం ఉండదు అని చెప్పి తన పొట్టలో ఉన్న కచుడు సంజీవని విద్యను ఉపదేశించాడు. కచుడు తక్షణమే శుక్రుడు పొట్టను చీల్చుకుని మేఘాలు వీడి వద్ద చంద్రునిలా ప్రకాశిస్తూ బయటకు వచ్చాడు. శరీరమంతా చీలికలే శుక్రాచార్యుడు మరణించాడు. తక్షణమే కచుడు తను నేర్చుకున్న సంజీవని విద్యను ఉపయోగించి గురువుగారైన శుక్రాచార్యుని బ్రతికించాడు. కచుడు శుక్రుడికి ప్రణమిల్లి ఇలా పలికాడు: అజ్ఞానులకు జ్ఞానోపదేశం చేసేవాడే తండ్రి. మీ శరీరం నుంచి బయటపడినందుకు మీరు నాకు తల్లి కూడా అయ్యారన్నాడు. మరికొన్ని సంవత్సరాలు కచుడు శుక్రాచార్యుడి వద్ద శిష్యరికం చేశాడు. తాను ప్రారంభంలో నిశ్చయించుకున్న విద్యాకాలం పూర్తయింది. దేవలోకం వెళ్ళాలి. గురువుగారి వద్ద సెలవు తీసుకుని ఇక బయలుదేరడానికి సిద్ధమైన తరుణంలో దేవయాని కచుడితో ఇలా అంది: ఓ అంగీరసపుత్రుడా, నీ దోషంలోనే జీవితం, నీ విద్య, నీ వంశమర్యాద నా హృదయాన్ని ఆకర్షించాయి. నీవు కఠిన బ్రహ్మచర్య ఆచరిస్తున్నప్పటికీ నిన్ను ఇంతకాలము మనసారైనా ప్రేమిస్తూ ఉన్నాను. నీవిప్పుడు నా ప్రేమను అంగీకరించి నన్ను వివాహమాడి ఆనందింపు చెయ్యు బృహస్పతుల వారు. నీవు నా పూర్తి మర్యాదను, గౌరవాన్ని పొందగలరు అన్నది. కచుడు ఎలా అన్నాడు, ఓ నారీరత్నమా, నీవు నా గురువుగారి కుమార్తె అయినందువల్ల నిరంతరం నా మర్యాదకు నోచుకున్నావు. నీ తండ్రి గర్భాన్ని చీల్చుకుని బయటకు రావడం వల్ల నేను బ్రతికాను. కనుక నేను నీకు సోదరును. కనుక చెల్లిలా పెళ్ళాడమని నిన్ను నన్ను అడగడం అక్రమం అన్నాడు. అందుకు దేవయాని, నీవు బృహస్పతి కుమారుడు కానీ నా తండ్రి కుమారుడు కాదు. నిన్ను నా తండ్రి బ్రతికించిన కారణం నేను నిన్ను ప్రేమించడమే. నిశ్చయంగా నిరంతరంగా ప్రేమిస్తూ ఎప్పటికైనా నీవే నా భర్తవు కాగలవని ఆశిస్తున్నాను. ఎలాంటి పాపం అంటనివి నా వంటి దాన్ని, మాయలు మర్మాలు తెలియని దాన్ని, నీ పట్టలు మిక్కిలి మక్కువ ఉన్నదాన్ని, నన్ను నువ్వు విడిచిపెట్టడం సరికాదన్నది. అందుకు కచుడు, అధర్మ మార్గాన్ని ప్రవేశించడానికి నన్ను ప్రోత్సహించుకో. నీవేమో సౌందర్యవతివి, కోపంలోనూ ఎంతో ప్రకాశిస్తున్నావు. కానీ నేను నీకు సోదరునే. దయచేసి నాకు వీడ్కోలివ్వు. నిత్యము నిరంతరము నా గురువైన శుక్రాచార్యుని పూర్తిగా పూజిస్తూ ఉండు, సేవ చేస్తూ ఉండు అంటూ కచుడు మెల్లగా అక్కడి నుంచి దేవతల రాజైన ఇంద్రలోకాన్ని బయలుదేరాడు. శుక్రాచార్యుడు తన కుమార్తెను ఓదార్చాడు.